లాటరీ ద్వారా డబుల్ బెడ్రూమ్కు ఎంపికైన లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రభుత్వం త్వరితగతిన పూర్తి చేసి అప్పగించాలంటూ కదం తొక్కారు. ఈ మేరకు గత ప్రభుత్వం లాటరీ ద్వారా ఎంపిక చేసిన ఆరు వందల యాభై డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు మంగళవారం రామగుండం తహసీల్దార్ కార్యాలయానికి భారీగా తరలివచ్చారు. మా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ప్రభుత్వం నిధులను విడుదల చేసి త్వరితగతిన పనులు పూర్తి చేసి తమకు వెంటనే అప్పగించాలంటూ లబ్ధిదారులంతా ముక్తకంఠంతో డిమాండ్ చేశారు. తామంతా కూలీనాలి చేసుకుని బతికే వాళ్ళమని, గత ఇరవై సంవత్సరాలుగా అద్దె ఇళ్లలో, సర్వెంట్ ఇళ్లలో పనిచేస్తూ ఉన్నామని, ఈ ప్రభుత్వం దయతలచి తమపై ఇకనైనా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మరి నిధులను విడుదల చేసి తొందరగా పూర్తి చేయించి లాటరీ ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎంపికైన తమకు అప్పగించాలంటూ వేడుకున్నారు. తమకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో పనులు జరక్క ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయి ఉన్నాయని, వర్షాకాలం వస్తున్నందున తమకు తలదాచుకోవడానికి గూడు కూడా లేకుండా పోయిందని, మరి వర్షానికి కురుస్తున్న ఇళ్లలో ఉంటున్నామని, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి తొందరగా తమకు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
డివిజన్ అండి. నేను ఇరవై నాలుగు సంవత్సరాల నుండి రెంటుకుంటున్నా. నాకు భర్త లేడు. నా ఇద్దరు పిల్లలను చిన్నప్పటి నుండి చదివించుకుంటా వాళ్ళని చదివించుకొని ఇప్పుడు జాబులు చేస్తున్నారు ప్రైవేట్ కంపెనీలలో. వాళ్ళ పది పది వేల జీతం అండి. మా రెంట్ మూడు వేల ఐదు వందలు. మేము ఒక పూట తింటే ఒక పూట ఉపవాసం ఉంటున్నామండి. మా పరిస్థితి ఏం మంచిగా లేదు. రెంట్లు కూడా పెంచుతున్నారు. నెల నెలకు రెంట్లు వెయ్యి వెయ్యి రూపాయలు పెంచుతున్నారండి. కొంత దయచేసి రాజకీయం వాళ్ళు అందరూ పట్టించుకోండి. ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే కానీ దయచేసి మా బాధను అర్థం చేసుకొని ఇక్కడ ఉన్న చాలా మంది ఇక్కడ ఎండలో కూడా ఎండనక వాననక బాగా వస్తున్నారు. అందరు తిరుగుతూనే ఉన్నామండి. దయచేసి మా గోడు పట్టించుకుంటే అక్కడ డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇంకేం పూర్తి చేయలేదు, సగం చేసి బంద్ చేశారండి. అవి కూడా కంప్లైంట్ చేయండి తొందరగా. మాకు అందరు బాధలు ఉన్నారండి. అందరు బీద వాళ్ళే ఉన్నారు. అందరు రోజు కూలి చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారు.
మా ఇండ్లు మాకు ఇవ్వండి దయచేసి. మేమందరం బాధపడుతున్నాం. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, పనులు నడవయి. మేము సర్వెంట్ క్వార్టర్స్లలో ఉంటున్నాం, కిరాయిలు కట్టలేకపోతున్నాం. ఎంత పని చేసినా అంతే వస్తుంది మాకు. ఒకరు పోతే ఒకరు కూలీ చేసుకొని బతకటోళ్ళం. దయచేసి ఎంత తొందరగా మాకు అందరికి ఇండ్లు ఇస్తే అంత మంచిది. అది పట్టాలు కూడా వచ్చినట్టు చేయండి. మా పనులు ఇంట్లో పనులు అయితే పోయి చూసినాం, పనులు కూడా అయినట్టు చూడండి. మేము అందరం కోసమే, ఒక్కరం కోసం కాదు. అందరు బాధపడతారు. అందరు పూటకు లేనట్టు ఈ పూట చేసుకుంటే ఆ పూటకు తినేటోళ్ళం ఉన్నాం. కిరాయిలు వెళ్తలేవు. ఇప్పుడు ముఖ్యంగా నేను సర్వెంట్ క్వార్టర్లు ఉన్నా. ఇప్పుడు పొద్దున ఇక్కడికి రావాలంటే వాళ్ళకి చెయ్యండి, మాకు వెళ్ళనియరు. ఇప్పుడు అందరు ఇండ్లు లేని వాళ్ళు ఉన్నాం. ఇండ్లు వచ్చినట్టు చేయండి దయచేసి. ఆ నిధులు కూడా కొంచెం విడుదలై మాకు వచ్చినట్టు చేయండి.
మాకు double bedroom double bedroom sanction అయ్యి కూడా మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇంతవరకు దానికోసం పట్టించుకునే వాళ్ళు లేరు. మేము వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాము డబుల్ బెడ్రూమ్ కోసం. ఇంతవరకు ఎవ్వరు కూడా వచ్చి మాట్లాడలేదు. ఈ రోజు ఇంతమంది ఇక్కడ రావడానికి కారణం మాకు ఇల్లు లేదు, మాకు చేసుకుంటేనే నడుస్తుంది. నేనైతే చిన్న చిన్న పిల్లలని పట్టుకొని ఎయిట్ ఇయర్స్ నుంచి రెంట్ ఉంటున్నా. మాకు డబుల్ బెడ్రూమ్ వస్తుందని ఒక హోప్ నుంచి బతుకుతున్నాం మేము. చిన్న ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళు కానీ హిందూస్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ రోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటి? ఇంత ఎండలో కూడా మేము అక్కడ కూడా ఎవరైతే లాటరీ తీసిల్లో అక్కడ కూడా మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డబుల్ బెడ్రూమ్ కోసం లాటరీ కోసం ఎంతైతే వెయిట్ చేస్తున్నామో ఈ రోజు కూడా ఇక్కడ రావడానికి కారణం కూడా అదే. దయచేసి సార్, ఎంఆర్ఓ సార్, ప్రతి ఒక్కరు కూడా మా గురించి ఆలోచించండి.
అనంతరం రామగుండం తహసీల్దార్ కుమారస్వామికి వారంతా వినతి పత్రాన్ని అందజేశారు.